హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా స్వామివారికి ప్రసాదం చేస్తున్నాను. కేరళ స్పెషల్ వంటకం మన ఛానల్లో. ఈ వంటకానికి ఉబకేసిన బియ్యం పిండిని రెడీ చేసుకోవాలి. దానికోసం వాటర్ని ఇలా బాయిల్ చేసుకుని పిండికి రుచి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా నెయ్యి వేసుకుని బాయిల్ వస్తున్న సమయంలో పిండిని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. లోపల స్టఫింగ్ చేసుకునే స్వీట్ కోసం ఇలా అన్నీ సిద్ధంగా పెట్టుకున్నాను. అలానే ఈ చిన్న వినాయకుడిని కూడా. స్వీట్ ప్రిపరేషన్ కోసం ముందుగా తురుముకున్న కొబ్బరి, అలానే బెల్లం, యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుని కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యం పిండిని కూడా ఇలా చూపిస్తున్న విధంగా మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక అసలు సిసలైన ఈ స్పెషల్ వంటకానికి ఈ పనస ఆకుల్ని ఇలా ఐస్ క్రీమ్ కోన్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని కోన్స్ని చక్కగా ఇలా రెడీ చేసేసుకుని పెట్టేసుకుంటే స్టఫింగ్ చేసుకునే ప్రాసెస్కి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా మీ వీలును బట్టి టూత్ పిక్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని కోన్స్ కూడా రెడీ చేసేసుకున్నాక స్టఫింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఆ ప్రాసెస్ కూడా ఎంత ఈజీగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కొద్దిగా బియ్యం పిండిని తీసుకుని ఇలా పనస ఆకుల లోపల పలచగా ఇలా నీళ్ళ తడి చేసుకుంటూ మొత్తం ఫిల్ చేసుకోవాలి. తరువాత ఈ కొబ్బరి బెల్లం స్వీటుని మధ్యలో స్టఫింగ్ చేసుకుని మీరు స్వీటుని ఇష్టపడేదాన్ని బట్టి చూసుకుని బెల్లాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పైన క్లోజింగ్కి కూడా ఈ బియ్యం పిండిని యూజ్ చేసి ఇలా సుతారంగా క్లోజ్ చేసుకోవాలి. మరీ నీళ్ళ తడి ఎక్కువైనా కుక్ చేసేటప్పుడు బద్దలయ్యే ఛాన్స్ ఉంటుంది సుమా. కొద్దిగా కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ రెండు మూడు చేసుకునేసరికి నాలుగోది రాకుండా ఉంటుందా? ఇంత ఇష్టంగా చేసుకున్నాక ఈ రుచిని మర్చిపోగలరా? అంతటి రుచిగా ఉంటాయి మరి. ఆ బొజ్జగణపయ్యకి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. ముదాకరాత మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంశకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే బతైత్యకం నతాసుమాసునాశకం నమామితం వినాయకం.
నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతనే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేవ తం విచింతయామి సంతసం విచింతయామి సంతసం విచింతయామి సంతసం. ఇలా తయారు చేసుకున్నవన్నీ కూడా ఆవిరి మీద వండుకోవాలి. ఇడ్లీని ఎలా అయితే కుక్ చేసుకుంటామో అదే విధంగా ఆవిరి కుడుములు, బెల్లం కుడుములు ఇలా చేసేవన్నీ కూడా ఆ వినాయకుడికి ఎంతో ఇష్టం. మరి కేరళలో ఈ ఐటెంని పనస ఆకులు యూజ్ చేసి ఫెస్టివల్స్కి చాలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు. నేను ఈరోజు వినాయక చవితి స్పెషల్గా మన యూనిక్ డైరీస్లో చూపిస్తున్నాను. మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు పండుగ జరుపుకుంటున్న అందరికీ, అలానే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలాంటి మరెన్నో యూనిక్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diaries Lakshmi.